హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన గార్డెన్లో డిసెంబరాలు నాటుకుందాము. పింక్ కలర్ డిసెంబరాలు, వైట్ డిసెంబరాలు నాటుదాము ఈరోజు. ఇవి డిసెంబరాలు మొక్కలండి. రెండు కలర్స్ ఇవి, ఒకటి పింక్ కలరు, ఒకటి వైట్ కలరు. ఇందులో మిరప మొక్క కూడా ఉందండి, ఇది కూడా నాటుదాము. ఫస్ట్ అయితే డిసెంబరాలు నాటుదాము. ఈ మొక్క పింక్ కలర్ డిసెంబరాలండి. ఇది వైట్ కలర్ డిసెంబరాలు. ఇది మిరప మొక్క అండి. ఈ మొక్కను కూడా మంచి మట్టిలో నాటుదాము, ఎలా వస్తుందో చూద్దాము. ఇవి కూడా డిసెంబరాలే, ఇవి కూడా నాటుకుందాము. ఈ బకెట్లో నాటుదామండి డిసెంబరాలని. దీనిలో పింక్ కలర్ డిసెంబరాలు నాటుదాము. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. అడుగు బాగున్న రోహి వేస్తున్నా. ఇంకా మట్టి పోసేద్దాము. డిసెంబరాలు చాలా కలర్స్లో ఉన్నాయండి, రంగురంగుల కలర్స్లో ఉన్నాయి. చాలా బాగుంటాయండి డిసెంబరాలు. ముఖ్యంగా దేవుడి పూజకి ఉదయాన్నే వస్తాయండి, ఉదయాన్నే విచ్చుకుంటాయి. చాలా బాగుంటాయండి అందంగా. ముప్పో భాగం పోసేద్దాము మట్టి. ఇంకా పోసి మొక్కను పెడదాము.
మట్టిని కూడా మనం మంచిగానే కలిపామండి, అన్ని రకాలేసి. ఇంకా బాగా పూస్తాయి డిసెంబరాలు. చూసారా ఎన్ని పూలు పూసిందో? చాలా పూలు పూస్తాయండి ఉదయాన్నే, చాలా అందంగా ఉంటాయి పూలు కూడా. ఈ కిందవన్నీ తీసేస్తానండి, తీసేసి నాటుదాము. ఇలా నాటుకుంటే ఇంకొక మొక్క తయారైద్దండి. ఇది కొమ్మేస్తేనే బతుకుతుంది ఈజీగా అండి, ఈజీగా బతుకుతుంది. ఇంకా పెడుతున్నాను మొక్కని. ఇంకా పైన గుబురుగా పెరుగుతుంది, మనకి మొక్క నిండా పూలు వస్తాయి. డిసెంబరాలని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి, ఎందుకంటే కొమ్మేస్తేనే బతుకుతుంది. మొక్క నిండా పూలు వస్తాయి. రంగురంగుల డిసెంబరాలండి, చాలా కలర్స్లో ఉంటాయి. మనకి ఇష్టమైన కలర్ కొనుక్కోవచ్చు నర్సరీలో. నిండుగా పోసేసాను. డిసెంబరాలు కూడా బ్యూటిఫుల్గా ఉంటాయండి, పూలు చాలా అందంగా ఉంటాయి. గార్డెన్లో కూడా చాలా అందంగా ఉంటాయండి చూడటానికి. డిసెంబరాలు మాత్రం మొక్క నిండా వస్తాయి పూలు. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇంకా ఉదయాన్నే చాలా పూలు ఇచ్చుకున్నాయండి. ఈరోజైతే కొయ్యలేదు నేను, రీపాట్ చేద్దామని.
ఇంకా సరిపోతుంది మట్టి. ఇంకా నిండుగా పోసాము, ఇంకా బాగా పెరుగుతుంది. వర్షాలకి లిల్లీస్ బాగా వస్తున్నాయండి. చూడండి ఫ్లవర్. ఇవి వైట్ అండి, ఇవి ఎల్లో. అన్ని మొగ్గలు రేపటికి ఇచ్చుకుంటాయి, మీకు చూపిస్తాను రేపు. ఇవి పింక్ కలర్ వస్తున్నాయి పూలు. ఇవి అమర్ లిల్లీ అండి. ఈ మూడు టబ్బుల్లో అమర్ లిల్లీనే. అమర్ లిల్లీ కూడా వస్తుంది. కొలియాస్ చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. గార్డెన్లో బ్యూటిఫుల్గా ఉంటుందండి కొలియాస్. ఇందులో పింక్ కలర్ డిసెంబరాలు నాటుదాము. రోహి ఆకులు వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసేద్దాము. వర్షాలకి లిల్లీస్ బాగా వస్తున్నాయండి. స్పైడర్ లిల్లీస్ కూడా బాగా వస్తున్నాయి. స్పైడర్ లిల్లీస్ మొక్క నిండా వస్తున్నాయండి. చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి స్పైడర్ లిల్లీస్. పూలు గార్డెన్లో అందంగా ఉంటాయండి. అందుకని గార్డెన్లో పూల మొక్కల్ని పెంచాలి మనం. ఎడేనియం, పొగడబంతి, లిల్లీస్ బాగా పూస్తున్నాయండి గార్డెన్లో. ఇప్పుడు మొక్కను పెడదాము. కొమ్మల్ని కట్ చేస్తున్నా.
ఇంకా నిండుగా పోసేద్దాము మట్టిని. పక్కన కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయండి, మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది వీడియో. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి మట్టిని, ప్రెస్ చేసి నిండుగా పోయాలి. ఇంకా బాగా పూలు పూస్తుందండి డిసెంబరాలు. నేను మందారాలు డిసెంబరాలు ఎక్కువగా పెడతానండి దేవుడి పూజకి, తర్వాతే గన్నేరు పూలు. ఇంకా చుట్టూ పోస్తున్నాను మట్టిని. ఇంకా నిండుగా పోసానండి మట్టిని, ఇంకా బాగా పూస్తుంది డిసెంబరాలు. మనం సంవత్సరానికి ఒకసారైనా రీపాట్ చేయాలండి మొక్కల్ని, అప్పుడే బాగా పూస్తాయి. మనం అలాగే ఉంచేస్తే పూలు బుయ్యవండి, మొక్క పచ్చగా ఉన్నా కానీ పూలు మాత్రం రావు. అందుకని మనం 1 ఇయర్కి 2 ఇయర్స్కి మొక్కను బట్టి మనం రీపాట్ చేస్తూ ఉండాలి. ఇంకా మనం వాటర్ పోస్తూ ఉంటే కొంచెం డౌన్ అయిపోతుందిలేండి, ఇంకా బాగా నాటుకుంటుంది. ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి రీపాట్ చేస్తున్నానండి.
డిసెంబరాలని నాటేశాను. వైట్ కలరు, పింక్ కలరు రెండు నాటేశాను. బకెట్లలో నాటాం కదండి డిసెంబరాలని. ఇప్పుడు బుజ్జి కుండీల్లో కూడా నాటుదాము డిసెంబరాలని. ఒకటి వైట్, రెండు పింక్. ఈ బుజ్జి కుండీల్లో కూడా 2 కలర్స్ నాటుదాము. అడుగున రోహి ఆకులు వేసాను. ఇంకా నిండుగా మట్టి పోద్దాము. ఇందులో కూడా పోస్తున్నా మట్టి. చూడండి ఎలా వచ్చాయో వేర్లు. కట్ చేద్దాము వేర్లని. ఈ బుజ్జి మొక్కని ఈ బుజ్జి కుండీలో పెడతాము. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిసెంబరాలు. ఎంత బాగుందో చూడండి నాటిన తర్వాత. మొక్కకు తగ్గట్టు కుండీ ఉండాలండి. చిన్న మొక్క కాబట్టి చిన్న కుండీలో వేస్తున్నా. ఇది పెద్దదైన తర్వాత మళ్ళీ మనం పెద్ద సైజు కుండీలో మార్చుకోవచ్చు. ఇంకా నిండుగా పోయాలి మట్టిని.
ఇవి పింక్ కలర్ డిసెంబరాలు. వేలు చూడండి అసలు ఎలా వస్తున్నాయి. అసలు కొమ్మేస్తే చాలండి, ఈజీగా బతుకుతాయి డిసెంబరాలు. 15 రోజులకు వేలు వచ్చేస్తాయి. ఈ కుండీలో నాటుతున్నాను పింక్ కలర్ డిసెంబరాలు. మట్టి పోస్తున్నా. మీకు ఇవాళ చాలా డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుందండి వీడియో. కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది పక్కన. ఇంకొంచెం మట్టి పోద్దాము. ఇవి పెద్ద అయిన తర్వాత మనం పెద్ద సైజు కుండీలో మార్చుకోవచ్చండి. అప్పుడు బాగా పూస్తాయి పూలు. చిన్న కుండీలో కూడా బాగా పూస్తాయండి పూలు. మనం మట్టిని మంచిగా కలిపి నాటాం కాబట్టి, మట్టిలో మంచిగా ఎరువులు ఉన్నాయి కాబట్టి బాగా పూస్తాయి పూలు. ఇది వైట్ కలర్ డిసెంబరాలు, ఇది పింక్ కలర్ డిసెంబరాలు. ఇక బుజ్జి కుండీలకి, బకెట్లకి వాటర్ ఇచ్చేద్దాము. డిసెంబరాలకి వాటర్ ఇచ్చేద్దాము. బుజ్జి కుండీలకు కూడా ఇచ్చేద్దాము.